అందరికీ వందనాలు. నా పేరు సత్యవచన్. నేను చెప్పబోయేది సమూయేలు రెండో గ్రంథ వివరణ. బైబిల్ నందు రాయబడిన గ్రంథాలలో పదో గ్రంథం సమూయేలు రెండో గ్రంథం. సమూయేలు గారు మరణించిన తరువాత రాజుల పాలన ఇందులో కనిపిస్తుంది. ఈ గ్రంథంలో ఇరవై నాలుగు అధ్యాయాలు ఉంటాయి. సౌలు యోనాతానుల మరణం తర్వాత దావీదు పరిపాలన ప్రారంభమవుతుంది. దావీదు రాజుగా పరిపాలించటం ఈ గ్రంథంలో చూస్తాం. సమూయేలు రెండో గ్రంథం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. దావీదు విలాపం, యూదాలో దావీదు పరిపాలన ప్రారంభం, దావీదు పట్టాభిషేకం, దావీదు చేసిన యుద్ధాలు, దావీదు జరిగించిన యుద్ధాలు, దేవాలయాన్ని కట్టాలనే దావీదు కోరిక, దావీదు చేసిన పాపం దానికి శిక్ష, భయంతో పారిపోయిన దావీదు, దావీదు కట్టిన బలిపీఠం, దావీదుతో దేవుడు చేసిన నిబంధన, దావీదు గారి చివరి మాటలు. అందరికీ వందనాలు.